రాష్ట్రంలో ఉన్న డీసీఎంఎస్లో అన్నింటిలో ఏలూరు డిసిఎంఎస్ ప్రథమ స్థానంలో ఉందని ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు అన్నారు. ది పశ్చిమ గోదావరి జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ వారి మహాజన సమావేశం ఏలూరులోని డిసిఎంఎస్ ప్రధాన కార్యాలయపు ఆవరణలోని డిసిఎంఎస్ గ్రాండ్ ఫంక్షన్ హాల్ నందు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ చాగంటి మురళీకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ సొసైటీ బ్యాంక్ చైర్మన్గా నియమితులైన వారందరినీ అభినందించారు. చైర్మన్గా నియమితులైన వారు ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పని చేయాలని సూచించారు. రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటే వారికి సహకారం అందించాలని కోరారు. రాష్ట్రంలో ఉన్న డీసీఎంఎస్లన్నింటిలో ఏలూరు డిసిఎంఎస్ ప్రథమ స్థానంలో ఉందని తెలిపారు. భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో డీసీఎంఎస్లో కంప్యూటీకరణ చేసిన మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో రైతులకు ఎక్కడా లోన్లు ఇవ్వడం గాని, లోన్లు రికవరీ గాని చేయలేదని, సొసైటీ బ్యాంక్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. నూతనంగా నియమితమైన చైర్మన్లందరూ కలిసికట్టుగా పనిచేసి సొసైటీలను అభివృద్ధి బాటలోకి తీసుకురావాలని సూచించారు. అనంతరం ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు సొసైటీ బ్యాంక్ చైర్మన్లు పుష్పగుచ్చాలు అందజేసి దుస్సాలులతో ఘనంగా సత్కరించారు. అలాగే నూతన సొసైటీ చైర్మన్లకు ఆప్కాబ్ చైర్మన్ గన్ని, డిసిఎంఎస్ చైర్మన్ చాగంటి మురళీకృష్ణ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాలు, ప్రతిమలను అందజేశారు.
అంతిమ నిల్వ 73,900, 7,34,930.
మార్కెట్లో బ్యాంక్స్ కన్నా కమర్స్ మీ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ ఏ సొసైటీ కూడా 2 కోట్ల రూపాయలు మంది బ్యాంక్ ఇచ్చేటప్పుడు కొంత మాత్రం పెట్టుకుంటారు, కొంత ఇస్తుంటే పెట్టుకుంటారు. కానీ స్టార్టింగ్ లోనే మార్నింగ్ కొంతమంది నా దగ్గరికి వాళ్ళు కొన్ని ఇష్యూలు ఏదైతే ప్రాపర్టీ ఉంటుందో ఉందంటే అదేం అవసరం లేదు. ఆ రూల్ ప్రకారం జిల్లాలో గోదావరి జిల్లా డీసీబీ పదవి ఇచ్చిన అవకాశాన్ని మనం లాభాలు తీసుకురావాలంటే సుదీర్ఘ అనుభవం గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు డిసిఎంఎస్ భవనాన్ని కీర్తిశేషులు కొమ్మారెడ్డి సూర్యనారాయణ గారు 1964లో శంకుస్థాపన చేశారు ఈ బిల్డింగ్కి. ఈ బిల్డింగ్ ఇచ్చిన స్థలం అంతా కూడా దాతలే ఇచ్చారు అందరూ కూడా, అక్కడ గవర్నమెంట్ కాదు, ఇదంతా కూడా ప్రైవేట్ వ్యక్తులే ఈ యొక్క బిల్డింగ్కి మరి దానం ఇచ్చి ల్యాండ్ని ఇక్కడ కొమ్మారెడ్డి సూర్యనారాయణ గారు 1964లో ఆయన శంకుస్థాపన చేస్తే 1965లో డాక్టర్ హెరాల్డ్ ఏ మైల్స్ అని చెప్పి ఫోర్డ్ ఫౌండేషన్ న్యూఢిల్లీ అని ఆయన ఇక్కడికి వచ్చి దీన్ని ప్రారంభించారు ఈ యొక్క బిల్డింగ్ని. మరి డిసిఎంఎస్ అవతరించాక ఫస్ట్ దీనికి చైర్మన్గా మోతే గంగరాజు జమీందార్ గారు ఏలూరు గారు దీన్ని స్టార్ట్ చేసి ఇప్పుడు తమ్ముడు మురళీకృష్ణ వరకు కూడా చూస్తే అనేక మంది పెద్దలు ఈ యొక్క డిసిఎంఎస్కి చైర్మన్గా వ్యవహరించిన తీరు ఒక అల్లూరు బాపిరెడ్డి గారు కానీ, కొమ్మారెడ్డి సూర్యనారాయణ గారు కానీ, ఎర్ర నారాయణ స్వామి గారు కానీ, గన్నమని సత్యనారాయణ గారు కానీ, లేకపోతే అక్కడ సత్యనారాయణ మూర్తి గారు కానీ, వైద్యరాజు గారు ఫాదరు ఆయన కానీ, అనేక మంది పెద్దలు ఈ యొక్క డిసిఎంఎస్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంలో నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి తమ్ముడు మురళీకృష్ణకి వారందరి బాటలో నడిపిస్తూ వారు చేసినటువంటి మంచి కార్యక్రమాల కన్నా ఇంకా బాగా లాభాల బాటలో నడిపించడమే కాకుండా రైతులందరికీ కూడా సహాయం చేయడంలో మరింత బాగా పనిచేసే అవకాశం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఉపయోగించుకున్న తమ్ముడు బాగా పనిచేయగలడన్న నమ్మకాన్ని మీ అందరికీ కూడా నేను వ్యక్తపరుస్తూ, మరి వేదిక ఎప్పుడైతే 100 కోట్ల రూపాయలు లాసులో ఈ డీసీబీ ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాబ్ జనరల్ బాడీ మీటింగ్లో నేను ఇక్కడ కానీ ఈస్ట్ గోదావరికి కానీ ఆప్కాబ్ నుంచి మనకు లోన్ ఇచ్చేది 5% 6% ఇస్తే మిగతా డిసిసిబిల కన్నా 1.5% మన జిల్లాకి 500 కోట్ల రూపాయలు అదనపుగా నేను గ్రాంట్ చేశానన్న విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అది కూడా ఎట్లాగంటే 1.5 ఇంట్రెస్ట్ తక్కువగా. ఎందుకు తక్కువ అంటే నష్టాల్లో ఉన్నటువంటి యొక్క బ్యాంకుల్ని మనం యాంబిహెడ్ ఇస్తేనే కానీ అవి పైకి రావు కాబట్టి. అదే కాకుండా గోల్డ్ లోన్ కూడా చాలా మంది సోదరులు చాలా బ్యాంకుల్లో కూడా కంపేర్ టు కమర్షియల్ బ్యాంకుల్లో వాళ్ళు తక్కువకి ఇస్తా ఉన్నారు, మనం ఎక్కువ ఇస్తా ఉన్నాం, దానివల్ల ఇబ్బంది ఉందని చెప్పి చాలా మంది మరి చైర్మన్ నాతో పంచుకున్న అనుభవాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.